హలో! నమస్తే. టెక్సస్‌లో ఆహ్, ఫ్యామిలీతోటి ఒక షార్ట్ ట్రిప్ వేయాలి అంటే చుట్టుపక్కల ఏమున్నాయి? ఎక్కడికి వెళ్ళొచ్చు? అని నన్ను అడిగితే ఆహ్, శాన్ అంటోనియో అండి. ఇప్పుడు ఏదైతే ప్లేస్ చూస్తున్నారో దాని పేరు ది అలామోస్ అనమాట. ఇదొక historical landmark. Old is gold అని ఊరికే చెప్పలేదు. ముఖ్యంగా పిల్లలలో ఏంటంటే పాత రోజుల్లో ఇలా ఉండేవాళ్ళు, ఇవి తినేవాళ్ళు, ఇలాంటివన్నీ పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయన్నమాట. ముఖ్యంగా నా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. అక్కడున్న వాటి ప్రతి దాని గురించి చదువుతారు. వాటి నుంచి ఆహ్, నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. సో, ఈ ప్లేస్ వచ్చేసి ఫ్రీ ఎంట్రీ. కానీ లోపల ఒక మ్యూజియం ఉంది. అది చూడడానికి మాత్రం మనం టికెట్ తీసుకోవాలి. ఇదంతా జైలు అనమాట. మా పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఆ ప్లేస్‌ని. సెకండ్ ప్లేస్ వచ్చేసి ఇప్పుడు వెనక ఏదైతే చూస్తున్నారో దాన్ని మిషన్ శాంజోస్ అంటారు. ఇక్కడ ఒక ఓల్డ్ చర్చ్ ఉంటుందండి. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ఇక్కడ అన్ని ట్రైల్స్ కూడా ఉంటాయి. రెస్టింగ్ ఏరియా ఉంటుంది. బాగుంటుందన్నమాట. థర్డ్ ప్లేస్ వచ్చేసి జాపనీస్ టీ గార్డెను. దీన్ని జాపనీస్ టీ గార్డెన్ అని అంటారు. కానీ ఎంట్రన్స్‌లో మాత్రం చైనీస్ టీ గార్డెన్ అని ఉంటుందన్నమాట. సో, ఈ ప్లేస్ కూడా బాగుంటుంది. అక్కడ అన్నీ హ్మ్, ఒక చిన్న వాటర్ ఫాల్స్ ఉండింది. తర్వాత అన్ని పాండ్స్ ఉంటాయి. అన్ని రకరకాల జాపనీస్ చేపలు ఉంటాయి అన్నమాట. రెస్టింగ్ ఏరియా ఉంటుంది. పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. మా పాపకి లాంగ్ డ్రైవ్ వెళ్ళడం చాలా ఇష్టము. తనకు బోర్ కొట్టిందంటే ఎక్కడికైనా వెళ్దామని అడుగుతూ ఉంటుంది. కానీ ప్రతిసారి లాంగ్ డ్రైవ్ వెళ్ళడానికి ముందు టైం దొరకాలి. తర్వాత బోల్డంత ప్లాన్ చేయడం చేయడం అయితే ఉంటుంది కదా! అందుకే మా పాప అడిగినప్పుడు ఇలా షార్ట్ ట్రిప్స్ ప్లాన్ చేస్తూ ఉంటాము. సో, ఇలాంటివన్నీ ఏంటంటే పిల్లలు మాత్రం తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఈవెన్ ఆబ్వియస్లీ ఫ్యామిలీ ఉంది అంటే హ్మ్, మనం కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం పిల్లలతోటి తెలియకుండానే. సో, ఈ ప్లేస్‌కి కూడా ఫ్రీ ఎంట్రీ అనమాట. ఇక్కడ రెస్టింగ్ ఏరియా ఉంటుంది. ఒక పిక్నిక్ లాగా ఆహ్, ప్లేస్ అంతా క్రియేట్ చేసి అంటే పిక్నిక్ ఏరియా లాగా క్రియేట్ చేసి పెట్టారు. ఆ తర్వాత శాన్ అంటోనియోలో సీ వరల్డ్ కూడా ఉందండి. అది కూడా చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. శాన్ అంటోనియో డౌన్ టౌన్‌లో ఉన్న రివర్ వాక్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఏంటంటే Late night ఫ్యామిలీతో తిరగాలన్నా, డైనింగ్ చేయాలన్నా ఇది ఆహ్, ఒక టూరిస్ట్ ప్లేస్ అనమాట. Safest place. దీని చుట్టుపక్కల బోల్డ్ అన్ని హోటల్స్ ఉంటాయి. మేమైతే ఈ చుట్టుపక్కల హోటల్లోనే స్టే చేసి Late night అంటే Late night ఏం కాదు, మేము అక్కడికి సిక్స్ థర్టీ సెవెన్కి వచ్చి late night one o'clock వెళ్ళిపోయామన్నమాట. దీని చుట్టుపక్కల అన్ని ఇట్లాంటి రైడ్స్ ఉంటాయి, జట్కా బండి రైడ్స్. ఇవన్నీ ప్రిన్సెస్ స్టైల్లో, వింటేజ్ స్టైల్లో ఇలా డెకరేట్ చేసి ఈచ్ రైడ్ సెవెంటీన్ నుంచి ఎయిటీన్ మినిట్స్ ఈ రివర్ వాక్ చుట్టూ తిప్పుతారనమాట. దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ వరకు వాళ్ళు డిమాండ్ చేస్తారు. మేము బార్గెయిన్ చేసి హండ్రెడ్ డాలర్స్కి అయితే ఎక్కామన్నమాట. ఇది మా పాపకి one of the favourite ride. వచ్చినప్పుడల్లా ఈ రైడ్ ఎక్కిస్తాము. ఆ రైడ్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తనకి తాను ప్రిన్సెస్ అని ఫీల్ అవుతుంది. సో మాకైతే మా చిట్టి తల్లి ప్రిన్సెస్సే. సో ఈ రివర్ వాక్ అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. టూరిస్టులతోటి ఫుల్ హడావుడిగా ఉంటుంది. Late night అంతా కూడా హ్యాపెనింగ్ హ్యాపెనింగ్ ఉంటుందన్నమాట.
మేము ఇక్కడ ఇంచుమించు ఇక Late night dining చేస్తూ ఉన్నాము. సో ఆల్రెడీ మేము సిక్స్ సిక్స్ థర్టీకి వచ్చామన్నాం కదా, ఫస్ట్ స్నాక్ అదంతా తినేసాము, మళ్ళీ Late night డిన్నర్ చేస్తూ ఉన్నాము. సో ఇలా Late night తిరగాలి అంటే ఈ ప్లేస్ సేఫ్ అనిపిస్తుంది. మేము రెండు మూడేళ్ళకి ఒకసారి ఇక్కడికి వస్తూ ఉంటామన్నమాట. రివర్ వాక్ అంటే ఏంటి అంటే మధ్యలో ఒక చిన్న రివర్, అంటే ఇంగ్లీష్లో రివర్ అంటారు, తెలుగులో ఒక చిన్న పిల్ల కాలువ లాగా ఉంటుందండి. ఈ కాలువ పైన బోట్ రైడ్స్ కూడా ఉంటాయి. ఆ బోట్ రైడ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అందరూ కూర్చొని ఆ బోట్స్లలో అలా తినుకుంటూ చుట్టూ ఈ రివర్ అంతా తిప్పుతారు. ఈ రివర్ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంటుంది, లైటింగ్స్ తోటి, జనాలతోటి, రెస్టారెంట్స్ తోటి, షాపింగ్ తోటి. ఆ పక్కనే ఇప్పుడు ఒక గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అది బోట్ అన్నమాట. ఇది ఇంచుమించు మేము వన్ ఓ క్లాక్కి వెళ్తూ ఉన్నాము. సో ఇది శాన్ అంటోనియో షార్ట్ ట్రిప్ అనమాట. ఎవరికైనా హెల్ప్ అవుతుందని రికార్డ్ చేశాను. మళ్ళీ ఇది వచ్చేసి లంచ్ ఐడియా అనమాట. లంచ్లో పిల్లలకి సొరకాయ అప్పలు, తర్వాత స్నాక్కి నేను శనగలు మొలకెత్తినవి కాస్త టాస్ చేసేసి ఇచ్చేయడం అయితే జరుగుతుంది పిల్లల లంచ్ బాక్స్లో. పిల్లలైతే చట్పటా స్టైల్లో ఉంటుంది కాబట్టి పిల్లలకి ఇష్టంగా ఉంటుంది, పిల్లలు తింటారనమాట. మా పిల్లలైతే చక్కగా తినేస్తారు. అందులో America అమెరికన్స్, మెక్సికన్స్ శనగలు బాగా తింటారు, ఇష్టంగా తింటారండి. వీళ్ళ ఫుడ్లో కూడా బోల్డంత శనగలు ఉంటాయన్నమాట. సో ఇలా ఇది ఇది కూడా మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుందనేసి ఈ వీడియో కూడా రికార్డ్ చేయడం అయితే జరిగింది.
గుర్తుకొచ్చాయి గుర్తుకొచ్చాయి చిట్టి తల్లులకి స్నానానికని టబ్లో కూర్చోబెట్టా. ఇంకా వీటికి టెన్షన్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. టబ్లో కూర్చోగానే గుర్తుపట్టేస్తారనమాట వీళ్ళకి స్నానం పోస్తున్నా అని. సో ఈరోజు మా బంగారు తల్లులకి స్నానం పోసిన, వినాయక చవితి వస్తుంది కదా, సో స్నానం పోసేస్తున్నా. ఎండాకాలం అయితే చాలా చక్కగా ఉంటుంది, చలికాలం అయితే కష్టం, చాలా చల్లగా ఉంటుంది కదా. వీటికి ఏంటంటే ఎక్కువ చలి తట్టుకోలేవు, ఎక్కువ వేడి తట్టుకోలేవు అనమాట. ఇవి చాలా సెన్సిటివ్ అనమాట. సో ఇప్పుడు ఎండ మంచిగా ఉంది, స్నానానికి రెడీ చేసా మొత్తం. వీటికి వచ్చేసి నేను హెడ్ అండ్ షోల్డర్ షాంపూ వాడతాను అనమాట. వీటి స్కిన్కి మంచిది, వాడచ్చు. డాండ్రఫ్ షాంపూస్ చాలా మంచిగా హెల్ప్ అవుతాయి. ఇంతకుముందు వాటికి రింగ్ వామ్స్ వస్తూ ఉండే, నేను హెడ్ అండ్ షోల్డర్ వాడటం స్టార్ట్ చేశాక అసలు రింగ్ వామ్స్ ప్రాబ్లమే లేదు. సో నేను కూడా దిగేసా స్నానం పోయడానికి. హలో హాయ్ దా అమ్మా, హాయ్ సీసీ, హలో దా ఇంకదా స్నానం పోసుకుంటారా?
అది దాచుకుంటుంది, ఉరుకుతుంది ఇంకా. దా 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 దా. నీళ్ళంటే పరుగు. Okay okay. CC CC తల్లి, ఇదైతే చక్కగా ఇది ఇది గొడవ చేస్తుంది కానీ ఇది అస్సలు గొడవ చేయదు, చక్కగా స్నానం పోయించుకుంటుంది. All right, let's go back. Okay, let's go back your home. స్నానం అయిపోయింది. ఇక ఇప్పుడు వచ్చేసి ఇవి రెస్ట్ తీసుకుంటాయి అన్నమాట. ఇవేంటంటే పాటీ వచ్చేసి ప్రతి ten to twelve minutes. Oh sorry, I'm sorry I'm sorry ప్రతి టెన్ టు ట్వెల్వ్ మినిట్స్కి ఒకసారి పాటీ వెళ్తూ ఉంటాయి అన్నమాట. అండ్ పీపీ కూడా అట్లనే వెళ్తుంటాయి, ఆపేసుకున్నాయి స్నానం చేసేటప్పుడు. అయిపోయింది, కాస్త ఫుడ్ పెట్టేస్తే మళ్ళీ సెట్ అయిపోతాయి.
వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నప్పుడు మధ్యలో ఒక్కటి రెండు బ్రేక్లు వచ్చాయంటే ఇక నాకు బద్ధకం స్టార్ట్ అవుతూ ఉంటుంది. వీడియోస్ ఏమో బోల్డ్ అని రికార్డ్ చేసి పెడతాను, వాయిస్ ఓవర్ ఇచ్చి వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అండి. వన్ టేక్ టూ టేక్ కాదు, త్రీ ఫోర్ టేక్స్లో వాయిస్ ఓవర్ ఫినిష్ అవుతుంది. రికార్డింగ్ అయినా కాస్త పర్లేదు, ఎడిటింగ్లో కొన్ని క్లిప్పింగ్స్ వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. కానీ యూట్యూబ్ అనేది అంత ఈజీ కాదని నాకు ఒక విషయం అయితే అర్థమైపోయింది. ఎనీవేస్, ఈ స్పైడర్ వచ్చేసి నేను దీన్ని చాలా బేబీగా ముద్దుగా ఉన్నప్పటి నుంచి చూస్తాను. ఇది చిన్న బేబీగా ఉండి స్పైడర్ వెబ్ అంతా అల్లుకొని అక్కడే కూర్చునేది. ఎన్ని రోజులైనా దాని ప్లేస్ని మాత్రం ఎప్పుడూ మారలేదు. నేను వాటర్ చేసినప్పుడు మాత్రం ఉరిక్కిపోయి ఎక్కడో దాచుకునేదన్నమాట. కానీ ఇది ఇప్పుడు అంత చిన్న బేబీ స్పైడర్ ఇంత పెద్దగా అయిపోయి ఫుల్ డేంజర్గా ఉంది చూడడానికి.
చిన్నప్పుడు ఏంటంటే మా మా బాబు చెట్లలో చేతులు పెట్టేస్తున్నప్పుడు మా పాప కానీ బాబు కానీ వాళ్ళ చేతుల పైన ఘాట్లు పడేటి అనమాట. ఇక్కడ టెక్సాస్లో కొన్ని రకమైన మస్కిటోస్, స్పైడర్స్, అందులో స్నేక్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇలాంటివన్నీ ఉంటాయని ఎవరైనా మా ఇంటికి పిల్లలు వచ్చినప్పుడు, ముఖ్యంగా బ్యాక్ యార్డ్లో వెళ్ళి ఆడుతున్నప్పుడు చెట్లల్లో చేతులు పెట్టేస్తే నేను వద్దు ముట్టుకొనివ్వకండి స్పైడర్స్ కరిచేస్తాయి అంటే వాళ్ళ పేరెంట్స్ నాకు ఆడ్ లుక్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. కానీ నిజంగా చెప్తున్నాను, పిల్లల్ని చేతులు పెట్టనివ్వకండి. అవి కుట్టిన తర్వాత నొప్పులేస్తాయి, చాలా వాస్తూ ఉంటాయి. అందులో ఇవి ఎలాంటి రకమో మనకి తెలియనే తెలియదు కదా. నేను విన్నది ఏంటంటే కలర్ఫుల్గా కనిపించే స్పైడర్స్ ఎక్కువగా విషపూరితమై ఉంటాయి అని చెప్పేసి నేను విన్నానమాట. కొన్ని స్పైడర్స్ చూడ్డానికి పెద్దగా ఉంటాయి కానీ అవి ఏం పెద్ద ప్రాబ్లం కాదు, కరుస్తాయి అంతే. కరిచినప్పుడు చిన్న స్వెల్లింగ్ వస్తుంది కానీ పెద్ద ప్రమాదకరం ఏం కాదు అని విన్నాను. సో ఇలా ఉంటాయన్నమాట స్పైడర్స్. సో దాన్ని ఎవ్రీ సింగిల్ డే చూస్తానండి. అది నన్ను గుర్తుపడుతుందో లేదో కానీ నేనైతే ఈ స్పైడర్ని గుర్తుపట్టేస్తూ ఉంటాను. కానీ ఇది దగ్గర నుంచి చూసినా దూరం నుంచి చూసినా వీడియోలో చిన్నగా కనిపిస్తుందేమో, బట్ బయట నుంచి మాత్రం చాలా పెద్దగా ఉంది. అసలు దాని వెబ్ పైన ఏమైనా ఆకు పడ్డా ఏది పడ్డా దాన్ని తీసేసి మళ్ళీ అక్కడ అది అల్లేసుకుంటుందన్నమాట దాని గూడినంతా కూడా. ఇలాంటి స్పైడర్స్ అయితే మా బ్యాక్ యార్డ్లో బోల్డ్ అన్ని ఉన్నాయండి. సాయంత్రం పూట Golconda Indian cuisine food truck దగ్గరకు వచ్చామన్నమాట. సో ఇక్కడ ఫుడ్ కనుక చెప్తే పెద్దగా ఐటమ్స్ అయితే ఏం లేదు, చిన్న మెనూ అనమాట. సో టేస్ట్ గురించి చెప్పాలి అంటే గుడ్డు లేదు, బ్యాడు లేదు, ఓకే. సో స్టూడెంట్స్కి అయితే నడుస్తూ ఉంటుంది. సో సరే ఒకసారి ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేద్దామని అయితే వచ్చేసాము. సో ఇవన్నమాట ఈరోజు కబుర్లు. మరికొన్ని కొత్త విశేషాలతో మరొక వీడియోలో అయితే తప్పకుండా కలుస్తాను. Thank you for watching.